సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే revanth reddy గారు కీలక ఎలా అయితే మీటింగ్ జరిగింది కదా, దానికి సంబంధించి తెలంగాణ అంటేనే త్యాగం, బలిదానం అని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు.
అమ్మ రాధ పరిస్థితుల్లోనూ మారదు. నేను హామీ ఇస్తున్నాను నాన్న. ఏంటి, నేను ఒకదాన్ని ఇక్కడ ఉన్నానని మర్చిపోయి తండ్రి కొడుకులిద్దరూ గుసగుసలాడుకుంటున్నారు?
అరాచక వ్యవస్థకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలు పోరాడారని గుర్తు చేశారు.
అబ్బే, ఏం లేదు మమ్మీ.
తెలంగాణ ప్రభుత్వం తరపున పబ్లిక్ గార్డెన్స్లో ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారన్నమాట.
సరే, నాకు అర్జెంటు మీటింగ్ ఉంది.
ఈ సందర్భంగా మంత్రి అయితే మాట్లాడారు.
ఆ ఆఫీస్కి వెళ్ళాలా? ఆ అమ్మాయిని అక్కడికే తీసుకురా బాబు.
అయితే పోలీసుల నుంచి గౌరవవందన కూడా స్వీకరించారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే ఈ సందర్భంగా revanth reddy మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు అయితే తెలిపారనమాట.
మామయ్య మంచి పిల్లలు. త్వరలో ఒక మహిళా సంఘాన్ని అమ్మగారు. ఆ వెంటనే రానా పార్కులో రాధలతో వస్తాడు.
సో సెప్టెంబర్ 15 ప్రజాపాలన దినోత్సవం నిర్వహించామని చెప్పేసి చెప్పారు. విమోచనం, విలీనం అంటూ స్వప్రయోజనాల కోసం ప్రవర్తించడం సరికాదు.
మీ అమ్మ చెప్పిన చోటుకి వెళ్దాం. నాకు ఇష్టం లేదు మమ్మీ, నేను రాను.
తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తిని ఎవరు కూడా తప్పు పట్టవద్దు అన్నారు.
అక్కడ వాళ్ళంతా చాలా పొగరుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
అయితే మనం చూసుకున్నట్లయితే ప్రజాపాలనకు సంబంధించి డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరిస్తామన్నారు.
అలాంటి వాళ్ళని చూస్తేనే నాకు చిన్నట్లు ఉంటుంది.
గత 10 ఏళ్లలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేశారని, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఢిల్లీ వెళ్ళినా విమర్శలు చేస్తున్నారని, నేను ఫామ్ హౌస్ సీఎంను కాదని పనిచేసే సీఎంనని, మన హక్కుల సాధన కోసం ఎన్నిసార్లైనా ఢిల్లీకి అయితే వెళ్తానని చెప్పేసి revanth reddy అయితే అన్నారన్నమాట.
కావాలంటే మీ ఇంటికి వస్తాను, మాట్లాడుకోవచ్చు కదా. రాధా, మహిళా మండలికి రమ్మంది కదా. అమ్మ మాట కాదనలేను. అయినా అక్కడ మా అమ్మ ఉంటుంది కదా, నీకు భయం ఎందుకు చెప్పు? లేదు రాధా, ఒకసారి వెళ్ళిరా అని బతిమిలాడటంతో మహిళా మండలికి వెళ్ళటానికి ఒప్పుకుంటుంది రాధ.
అయితే ప్రతి ఒక్కరికి భరోసా ఇస్తున్నానని చెప్పారు. ప్రతి ఒక్కరికి కూడా సో అన్ని కార్యక్రమాలు కూడా అందరికీ అందే విధంగా చేస్తానని చెప్పేసి ఈయన అయితే తెలియజేయడం జరిగింది.
ఇదిగో, ఇంకో విషయం మర్చిపోకు.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్కడ మా అమ్మ ఏం అడిగినా ఆమె